అన్యాయంగా అక్రమంగా సంపాదించినటువంటి సంపద, ధనము అతడి తాత్కాలికంగా సంతోషాన్ని, ఆనందాన్ని ఇస్తుందేమో కానీ దానివల్ల అతడు సుఖాన్ని పొందలేడు. నేరం రుజువై కారాగారాలు పడ్డము, లేక ఏ అగ్ని చేత చోరులు దొంగలు పడి, తర్వాత జలము వరదల వల్ల అది నాశనం అవుతుంది. RAMAYANAM లో కూడా అదే చెప్పబడింది. అయోధ్యకాండ 75వ సర్గ 42వ శ్లోకం. సంచితాన్యస్య విత్తాని వివిధాని సహస్రశః. రాముడు వనవాసానికి వెళ్ళడంలో తన ప్రమేయం ఉందేమో అని చెప్పి కౌసల్య భావిస్తుందేమోనని భరతుడు కౌసల్యతో అంటాడు. రాజ్యం ఎప్పుడూ జ్యేష్ఠుడైనటువంటి రాముడిదే. అన్యాయంగా అక్రమంగా ఆ రాజ్యాన్ని పొందాలనేటువంటి ఆలోచన నాకు లేదు సుమా అని చెప్పడం భరతుడి యొక్క ఉద్దేశం ఇక్కడ. నిజానికి నీతిశాస్త్రంలో కూడా అదే చెప్పబడింది. అన్యాయార్జిత విత్తం సహమూలం వినశ్యతి. అన్యాయంగా సంపాదించబడినటువంటి సొమ్ము సమూలముగా నాశనమవుతుంది. చేత అన్యాయంగా సంపాదించిన దానివల్ల అతడు పొందేటటువంటి సుఖము సంతోషము ఏముంది? బాధలు పడ్డం తప్ప.